ప్యాట్నీ సెంటర్లోని హరిహర కళాభవన్లో లూయిస్ బ్రెయిలీ 217వ జయంతిని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్నం సునీత మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వెలుతురు చూడని వారు అపారమైన మనోధైర్యంతో జీవితం సాగిస్తున్నారని ప్రశంసించారు. అలాగే దివ్యాంగులకు ప్రభుత్వాలు అవసరమైన అన్ని వసతులు, హక్కులు సమర్థంగా కల్పించాలని సూచించారు.
ఈరోజు లూయిస్ బ్రెయిల్ బర్త్డే సందర్భంగా ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా లూయిస్ బ్రెయిల్ గురించి మాట్లాడుకోవడం ఎంత చెప్పుకున్నా సరిపోదు. ఈరోజు మనకు అందులకి లిపి అందించడం అంటే లూయిస్ బ్రెయిల్ వల్లనే. ముఖ్యంగా దృష్టి లోపం వాళ్ళకి, అందులకి వాళ్ళ ప్రయాణానికి అడ్డు తగలకుండా, ముఖ్యంగా అడ్డు కాకుండా వారు వారు ఎంచుకున్న నిర్ణయాలకి నిజంగా చాలా ఎలాంటి ఒడిదొడుకులకు లోను కాకుండా అందులో నిజంగా వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. వాళ్ళ ఇన్స్పిరేషన్తో మనం ముందు, వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని మనం కూడా ముందడుగు వేయాలి. మనం చేయలేని పనులు వాళ్ళు ఎన్నో సాధిస్తున్నారు. అన్ని స్పోర్ట్స్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, జాబ్స్లో కానీ, కలెక్టర్స్ కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ చాలా ప్రయోజకులు ఉన్నారు. వాళ్ళ ఇన్స్పిరేషన్తో మనం ముందుకు అడుగు వేయాలి. ముఖ్యంగా మనం వాళ్ళకి సహకారం అందించాలి. వాళ్ళకి సానుభూతి కాకుండా వాళ్ళ అడుగులకి అనుక్షణం మనం తోడుండాలి. ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయి మనం కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం. మనకి వాళ్ళ ఇన్స్పిరేషన్ మనం ఎందుకు తీసుకోవాలి అంటే, మనకి ఒక 2 నిమిషాలు కరెంట్ పోగానే మనం ఎంత సతమతం అవుతామో, అలాంటిది వాళ్ళు జీవితాంతం వెలుగు లేకుండా నిజంగా వాళ్ళు ఎన్నో ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని వాళ్ళ ప్రయాణాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఎంత సక్సెస్ఫుల్గా ఎంత గొప్ప స్టేజ్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని మనం ముందుకెళ్ళాలి. ముఖ్యంగా వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయాలి. ప్రభుత్వ సహకారం తీసుకొని కూడా వాళ్ళకి అన్ని విధాల స్కీమ్స్, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఎలాంటి స్కీమ్లు ఉన్నా కూడా వాళ్ళని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకా
thank you అండి. ప్రోటోకాల్ని కూడా మీరు పట్టించుకోకుండా ఈ కార్యక్రమాన్ని అందులోకి సపోర్ట్ చేయాలనే సదుద్దేశంతో మీరు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నిజంగా గ్రేట్ఫుల్ అని చెప్పుకోవచ్చు మేడం. మరి
అట్లేం లేదు, ఎందుకంటే ప్రోటోకాల్ ఎంపీడీఓది పైన వేసిర్రు, మినిస్టర్ది కింద వేసిర్రు, తర్వాత నాది. జనరల్గా మినిస్టర్ది పైన ఉండాలి ప్రోటోకాల్ ప్రకారం. అయినా కూడా సరే నాది కూడా కింద ఉండాలి, పైన ఉండాలి మినిస్టర్ తర్వాత. ఎంపీడీఓ అంటే మండల్ ఆఫీసర్ కాబట్టి వాళ్ళది కింద ఉండాలి. ఇవన్నీ ప్రోటోకాల్ పట్టించుకోక వాళ్ళ ప్రోగ్రామ్కి నేను 2006 నుంచి అటెండ్ అవుతూనే ఉన్నాను. నాకు వాళ్ళంటే నిజంగా అభిమానం. వాళ్ళు వాళ్ళ గ్రహణ శక్తితో, వాళ్ళ పవర్ఫుల్ వాళ్ళకి ఉంటుంది. వాళ్ళకి ఆశీర్వాదం మనకి చేస్తే గ్రహణ శక్తితో మనకి నిజంగా చాలా మంచి జరుగుతుందని మా మదర్ కానీ చెప్తుండేది. ఎప్పుడైనా బ్లైండ్ అని వాళ్ళని చిన్న చూపు చూడొద్దు, బ్లైండ్ వాళ్ళు మనకు ఆశీర్వదిస్తే వాళ్ళ గ్రహణ శక్తితో తప్పకుండా సక్సెస్ఫుల్గా పనులు అవుతాయని చెప్పేది మా మదర్.
యాక్చువల్గా ఈరోజు కూడా ఏ మీడియా వచ్చినా రాకుండా నాకు సమాచారం వచ్చింది, నేను రావాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది madam. Thank you very much.